ప్యాపిలి మండల అభివృద్ధి. డోన్ నియోజకవర్గంలోని ప్యాపిలి మండలం పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం. చినుకు పడినప్పుడు మాత్రమే అక్కడి ప్రజలకు వ్యవసాయం సాధ్యం. పాడి పరిశ్రమే అక్కడి సామాన్య ప్రజల జీవనాధారం. లేదంటే వలసలు పోయి బతకడమే వారి ప్రత్యామ్నాయం. అందుకే కల్లా కపటం తెలియని ప్యాపిలి ప్రజలను గత ప్రభుత్వాలు కనీసం పట్టించుకోలేదు. ఏళ్లకేళ్లుగా తాగునీటి సమస్యతో అల్లాడిపోతున్నా ఆనాటి నాయకులు అమాయక జనం గొంతు తడిపే ప్రయత్నం చెయ్యలేదు. వరుణుడు కరుణించి వర్షం కురిపించినప్పుడే గొంతు తడిసేది. చారెడు నీళ్లు ఆగిన చోట అరకొరగానైనా పంట పండేది. నడిచేందుకు మట్టిదారి మినహా మరొక దారే లేదు. మొక్కేందుకు ప్రాచీన కాలము నుంచే దేవుడున్నా ఆయనకో కోవెల లేదు. ఇక చదువుకోవాలనుకునే పిల్లలకు బడి కావాలన్నా అదో వ్యయ ప్రయాసలతో కూడిన పరిస్థితి. ఇది రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్యాపిలి ప్రజల పరిస్థితికి అద్దం పట్టే జీవన ముఖచిత్రం. కానీ ప్యాపిలి మండలంలో రూపురేఖలు మారాయి. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడ్డాయి. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఏర్పాటైన నాటి నుంచి నేటి వరకు ప్యాపిలి అభివృద్ధి పరుగులు పెట్టింది. డోన్ నియోజకవర్గంలోని అతిపెద్ద మండలమైన ప్యాపిలి ప్రజలు స్వార్థం లేని నాయకుడు మన బుగ్గనను ఎన్నుకోగా, అంతే విశ్వాసంతో సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు అవకాశమిచ్చిన మంత్రి పదవి వెరసి ఆర్థిక మంత్రిగా bugganarajendranath బీటలు వారిన ప్యాపిలి ప్రాంతానికి ప్రగతి బాటలు వేశారు. పాడి పంటలే సిరి సంపదలుగా భావించే ప్యాపిలి వాసుల కోసం ఎమ్మెల్యే అయిన నాటి నుంచే తన మనసులో ఉన్న ఆలోచనలను ఆర్థిక మంత్రి bugganarajendranath ఒక్కొక్కటిగా కార్యాచరణలో పెడుతూ అభివృద్ధికి శ్రీకారం చుట్టారు. త్రాగునీరు, వాటర్ గ్రిడ్. ఎన్నో ఏళ్లుగా ప్యాపిలిలో తాగునీరు అందక ప్రజల గొంతులు తడారిపోయిన పరిస్థితి. ఓట్లు వేయించుకున్న నాయకులెవరూ ఆ దాహం కేకలు వినే పాపాన పోలేదు. కాని విద్యావంతుడు, నిస్వార్థ రాజకీయ నాయకుడైన ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath గారిని గెలిపించిన ప్రజలకు మేలు చెయ్యాలని నిరంతరం పరితపించారు. ప్రజలకు సురక్షితమైన తాగునీటిని అందజేయాలని సంకల్పించారు. రాష్ట్రంలో మూడు చోట్ల మాత్రమే ఏర్పాటు చేయడానికి ఆస్కారమున్న మూడు వందల యాభై ఒక్క కోట్ల విలువైన వాటర్ గ్రిడ్ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించిన కొన్ని నెలల్లోనే తుది దశకు చేర్చారు. ప్రజలకు పరిశుభ్రమైన తాగునీటిని అందించే వాటర్ గ్రిడ్ పథకం పనులు మూడు దశల్లో చేపట్టి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి డోన్ నియోజకవర్గంలోని ఇంటింటికి శుద్ధమైన తాగునీరందించడమే లక్ష్యంగా పనులు పరుగులు పెట్టిస్తున్నారు. వర్షాలతో సంబంధం లేకుండా ప్యాపిలి ప్రజలకు గోరుకల్లు రిజర్వాయర్ నుండి నిత్యం నీళ్లొచ్చేలా వాటర్ గ్రిడ్ ప్రాజెక్టును యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నారు. ప్యాపిలి మండలంలోని ప్రజలకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంకులను నిర్మించి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ల ద్వారా తాగునీరు అందించే బృహత్తర కార్యక్రమం చేస్తున్నారు. పంతొమ్మిది చెరువులకు నీరు నింపి రైతుల గుండెల్లో ధైర్యం నింపి రెండు వందల ఇరవై నాలుగు పాయింట్ మూడు ఒకటి కోట్లతో హంద్రినీవా ఎత్తిపోతల పథకం ద్వారా అత్యంత కరువు పరిస్థితులు, వలసలకు మారుపేరైన డోన్ నియోజకవర్గానికి సాగునీరు రప్పించి ముప్పై ఆరు చెరువులు నింపడం ఓ భగీరథ ప్రయత్నం. అందులో భాగంగా ప్యాపిలిలోని పదకొండు గ్రామాల్లోని పంతొమ్మిది చెరువులను నింపి వేలాది ఎకరాలకు సాగునీరందించడం ఖచ్చితంగా ఓ బృహత్కార్యం. ఎందుకంటే ఒక్క ఎకరం పొలం కూడా ఏనాడూ సాగునీరుకు నోచుకోని పరిస్థితి. ఈ దుస్థితి నుంచి ఇప్పుడు ఏకంగా అన్ని చెరువులు నింపి భూగర్భ జలాలు పెరిగేలా చేసి పాడి పంటలకు ఊపిరి నింపారు. ఎండిపోయిన బోరు బావులకు కూడా నీరు రప్పించి జల కళకు శ్రీకారం చుట్టారు. పామిడి నీటి పథకం. పామిడి నీటి పథకం దీని పేరు కూడా ప్యాపిలి మండలంలో చాలామందికి తెలియదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో నాడు అమలు కాలేదు, పూర్తి కాలేదు. పంతొమ్మిది వందల తొంభై ఐదు కాలంలో నాటి ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు నాటి నంద్యాల తాలూకా ప్యాపిలిలో తాగునీటి కొరతను గమనించి దాన్ని అధిగమించేందుకు పామిడి పథకాన్ని ప్రవేశపెట్టారు. పదిహేడు కోట్లు ఖర్చు పెట్టి చేపట్టిన ఈ ప్రాజెక్టును పూర్తి చేసి తీవ్ర తాగునీటి సమస్యలో ఉన్న పద్నాలుగు గ్రామాలకు నీరందించాలన్నదే ఈ పథకం లక్ష్యం. కాని ఆచరణలో అది సాధ్యం కాలేదు. కేవలం రెండు గ్రామాలలో పాక్షికంగా తాగునీటి వసతిని కల్పించేందుకు ప్రయత్నం చేశారు. దీంతో ఆ పథకం అక్కడితో నిలిచిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఆర్థిక మంత్రి bugganarajendranath బాధ్యతలు చేపట్టడం వల్ల మరోసారి పామిడి పథకం జీవం నింపుకుంది. పది కోట్లు మంజూరు చేసి నాటి పద్నాలుగు గ్రామాల లక్ష్యానికి అదనంగా మరో నాలుగు గ్రామాలను సైతం చేర్చి మొత్తంగా పద్దెనిమిది గ్రామాలకు దాహం తీర్చడంలో మంత్రి bugganarajendranath చొరవ అనన్య సామాన్యం. ప్యాపిలిలోని మరికొన్ని గ్రామాలకు నీరందించడం కోసం మూడు పాయింట్ ఏడు కోట్లతో సిపిడబ్ల్యూఎస్ వ్యవస్థను మెరుగుపరచడం అభివృద్ధి పనుల్లో అదనం. షెపర్డ్ ట్రైనింగ్ సెంటర్ ప్యాపిలి మండలంలోని హుస్సేనాపూర్ గ్రామంలో ఏడు పాయింట్ ఆరు ఆరు కోట్లతో షెఫర్డ్ ట్రైనింగ్ సెంటర్ను నెలకొల్పారు. శాస్త్రీయ పద్ధతిలో గొర్రెలు, మేకల పెంపకం చేపట్టడమే లక్ష్యంగా మూడెకరాల విస్తీర్ణంలో ప్రత్యేకంగా నిర్మించిన శిక్షణ కేంద్ర భవన నిర్మాణ మంత్రి చేతుల మీదుగా ఇటీవల లాంఛనంగా ప్రారంభమైంది. జీవాల పెంపకాన్ని మరింత లాభసాటిగా మార్చేందుకు మంత్రి బుగ్గన దూరదృష్టితో యాదవ సామాజిక వర్గానికి గొర్రెల పెంపకందారుల కోసం ప్రత్యేక శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ భవనంలో గొర్రెలు, మేకల పెంపకందారులను బ్యాచులుగా విభజించి మూడు రోజుల పాటు శిక్షణ, రెండు రోజుల పాటు తరగతులు నిర్వహిస్తారు. ఒకరోజు పొరుగు జిల్లా అనంతపురం బనగానిపల్లిలో ఉన్న కృషి విజ్ఞాన్ కేంద్రాలకు తీసుకెళ్లి ప్రాక్టికల్గా వారికి అర్థమయ్యేలా శిక్షణ ఇస్తారు. విశాఖలోని State Management Institute of Livestock Entrepreneurs అధికారులు రూపొందించిన మాడ్యూల్స్ ప్రకారం శిక్షణ ఇచ్చే ఈ కేంద్రం అందుబాటులోకి రావడం వల్ల స్థానిక ప్రజలకు ఎంతో ప్రయోజనముంటుంది. జీవాలకు సంబంధించిన పాత కొత్త విషయాలేవైనా కేవలం రెండు రోజుల్లో అవగాహన తెచ్చుకునేలా శిక్షణనిచ్చే షెపర్డ్ ట్రైనింగ్ సెంటర్లో ఇతర జిల్లాల నుంచి వచ్చేవారికి సైతం అన్ని వసతులతో హాస్టల్ నిర్మించడం రైతులకు ఉపశమనం. ఇటువంటి శిక్షణ కేంద్రం రాష్ట్రంలో ఇదివరకు ఎక్కడా లేదని చెప్పడం మంత్రి బుగ్గన దార్శనికతకు నిదర్శనం. వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజ్ ఆర్థిక మంత్రి bugganarajendranath సారథ్యంలో ప్యాపిలి మండలం హుస్సేనాపూర్ గ్రామంలో వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజ్ ప్రారంభోత్సవం జరిగింది. సుమారు పదకొండు కోట్ల వ్యయంతో ఇంచుమించు పదెకరాల విస్తీర్ణంలో ఈ కళాశాల అత్యాధునిక సదుపాయాలతో అద్భుతంగా ఏర్పాటైంది. ఇప్పటికే రెండు బ్యాచ్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుని మరో నాలుగు కొత్త బ్యాచులకు క్లాసులు మొదలయ్యాయి. గత సంవత్సరం ముప్పై మంది బ్యాచ్ వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజీలో చదివితే నూటికి నూరు శాతం అందరికీ ఉద్యోగాలు రావడం గర్వకారణం. ఇటీవల నిర్వహించిన పరీక్షలలో ఈ కళాశాలలో చదివిన విద్యార్థిని జయశ్రీకి రాష్ట్రస్థాయిలో పదవ ర్యాంకు సాధించి సాక్షాత్తు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో ప్రశంసలందుకుంది. భూమి పూజ చేసిన రెండేళ్ల కాలంలోనే యూరప్ దేశ నిర్మాణాల స్థాయిలో హుసేనాపురం గట్టుమీద shepherd training centre, veterinary polytechnic college నిర్మాణాలు జరగడంతో స్థానిక రైతులు, విద్యార్థులు, ప్రజల సంతోషాలకు అవధులు లేకుండా పోయాయి. ప్యాపిలిలో ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్. ప్యాపిలి పేరు వినగానే గుర్తొచ్చేది అక్కడ పెద్ద ఎత్తున జరిగే సంత. అందుకే వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన ప్యాపిలి ప్రాంతాన్ని కూరగాయలు, పండ్లు సమృద్ధిగా దొరికే ఆలవాలంగా మార్చాలన్నదే ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath ఆశయం. అందులో భాగంగా నలభై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో ఇరవై మూడెకరాల విస్తీర్ణంలో ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్ను ప్రతిష్టాత్మకంగా నిర్మించాలన్న లక్ష్యంతో ముందుకు వెళుతున్నారు. రైతు, వ్యవసాయ రంగం మీద ఆధారపడే వారికి కీలకమైన ఈ ప్రాజెక్టు ప్రణాళికకే చాలా సమయం వెచ్చించి ఇప్పుడిప్పుడే ఆ దిశగా మంత్రి bugganarajendranath అడుగులు వేస్తున్నారు. నాబ్కాన్స్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి నలభై తొమ్మిది పాయింట్ ఐదు కోట్లతో రెండు విడతలలో ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్ను అభివృద్ధి చేయాలనే పట్టుదలతో మంత్రి బుగ్గన శ్రీకారం చుట్టారు. త్వరలోనే ఎగుమతిదారులు, పారిశ్రామికవేత్తలతో ఒక భారీ సమావేశాన్ని నిర్వహించి ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టును ఆచరణలో పెట్టే పట్టుదలతో ఆర్థిక మంత్రి ఇటీవల అమరావతి సచివాలయంలో ఉద్యానవన శాఖతో సమీక్ష నిర్వహించారు. ఈ ప్రాజెక్టు నందు ముప్పై హోల్సేల్ షాపులు, అరవై రిటైల్ దుకాణాలు, ఎగుమతిదారులకు అవసరమైన కోల్డ్ స్టోరేజ్, ఫ్రీ కూలింగ్ వంటి వసతులు అందుబాటులోకి తీసుకురానున్నారు. ఈ మార్కెట్లో దేశంలోనే భారీ స్థాయి ఎగుమతిదారుల కంపెనీలు కూడా తరలిరానున్నాయి.
ప్యాపిలిలో ఏర్పాటు చేసిన ఈ ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్తో ఆరు పాయింట్ ఐదు మూడు లక్షల హెక్టార్ల విస్తీర్ణంలో ఉద్యాన పంటల సాగును పెంచడమే కాకుండా నూనె గింజలు, పప్పులు, జొన్నల వంటి పంట ఉత్పత్తులను పెంచి సంబంధిత పరిశ్రమలను సైతం ఏర్పాటు చేసి జిల్లా రెవెన్యూలో కీలకంగా మార్చాలన్నదే మంత్రి బుగ్గన స్వప్నం. హార్టికల్చర్, ఉద్యానవన పంటలు కోత అనంతరం నిర్వహణలో, ముఖ్యంగా కోల్డ్ చైన్ పరిశ్రమలో గ్రామీణ యువత నైపుణ్యాభివృద్ధి, ఉపాధి అవకాశాలను ప్రోత్సహించడం కోసం తనదైన శైలిలో కార్యాచరణ రూపొందించారు. హైదరాబాద్ బెంగుళూరు హైవే పైన ప్యాపిలి ప్రాంతంలో ముంబై వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ కమిటీ తరహాలో త్వరలోనే ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath చేతుల మీదుగా ఇంటిగ్రేటెడ్ టెర్మినల్ మార్కెట్ భూమి పూజతో బీజం పడనుంది. శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామి స్వయంభువుగా వెలిసి ఎంతో చరిత్ర కలిగిన ఆలయమైన గత పాలకుల నిర్లక్ష్యంతో శ్రీ లక్ష్మీ కంబగిరి స్వామికి కనీసం గుడి నిర్మించేందుకు ఎవరూ కృషి చేయలేదు. ప్యాపిలి మండలం ఎస్ రాచర్ల గ్రామానికి మూడు కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో జక్కలేరు వాగు ఒడ్డున వెలిసిన ఈ ఆలయాభివృద్ధికి ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath శ్రీకారం చుట్టారు. పన్నెండు కోట్ల నిధులను మంజూరు చేయించి ఆలయాభివృద్ధి పనులు శరవేగంగా పూర్తి చేయించారు. వాల్మీకి గుహలు నంద్యాల జిల్లా ప్యాపిలి మండలం నల్లమేకలపల్లి నుంచి బోయవాండ్లపల్లి వరకు ఉన్న వాల్మీకి గుహలను పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసేందుకు ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath గారు ప్రణాళిక రచించారు. అతి ప్రాచీన చరిత్ర కలిగి రామాయణంతో ముడిపడి ఉన్న గుహలను సుమారు మూడు కోట్లతో అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ పూర్తి చేశారు. సహజసిద్ధంగా ఏర్పడిన ఈ గుహలలో వాల్మీకి మహర్షి తపస్సు చేసి రామాయణం రచించారని, అందుకే వీటికి వాల్మీకి గుహలుగా పేరొచ్చిందని ప్రచారం. ప్యాపిలిలోని నల్లమేకలపల్లి ప్రక్కనే బోయవాళ్లపల్లి అనే ఊరు ఉంది. ఆ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే వాల్మీకి అవడం కూడా అలా పిలుస్తారని ప్రచారం జరుగుతోంది. వాల్మీకి గుహలకు వెళ్లే స్వాగత ద్వారం, రెస్టారెంట్ మరియు రహదారిని నిర్మించారు. విద్యుత్ సంబంధిత పనులు పూర్తి చేసి గుహలోకి వెళ్లిన పర్యాటకులకు శ్వాస సంబంధిత సమస్యలు రాకుండా ఆక్సిజన్ బ్లోయర్లను కూడా మంత్రి బుగ్గన ముందు చూపుతో ఏర్పాటు చేశారు. పర్యాటకుల కోసం అత్యంత శోభాయమానంగా తీర్చిదిద్ది మన బుగ్గన తన స్వహస్తాల మీద ప్రారంభించారు. వెంగలాంపల్లి చెరువు పర్యాటక అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ప్యాపిలిలోని వెంగలాంపల్లి చెరువును హైదరాబాద్ ట్యాంక్ బండులా తీర్చిదిద్దేందుకు ఆర్థిక మంత్రి bugganarajendranath గారు మూడు కోట్లు ఖర్చు పెడుతున్నారు. పర్యాటకులు సేదతీరే విధంగా సకల సదుపాయాలు మాత్రమే కాకుండా చెరువులో పర్యాటకులు బోటింగ్కు వెళ్లి స్వాంతన పొందేలా సకల ఏర్పాట్లు చేస్తున్నారు.
కొత్త రోడ్లు రాచర్ల నుంచి బూరుగుల మీదుగా కంబగిరి స్వామి వద్దకు వెళ్లేలా రెండు పాయింట్ ఏడు సున్నా కోట్లతో తారు రోడ్డును నిర్మించారు. ప్యాపిలి అంటేనే కొండకోనలకు నిలయం. ఒక ఊరు నుంచి మరో ఊరికి రహదారి లేని గ్రామీణ ప్రాంతం. మారుమూలన ఉండే గ్రామాల పరిస్థితి మరీ అధ్వాన్నం. ఇదంతా నాలుగేళ్లకు పూర్వం. ఇప్పుడు ఆకుపచ్చని కొండల మధ్య నల్లని రహదారులు పరుచుకొని మంత్రి bugganarajendranath గారి నాయకత్వంలో అభివృద్ధి తిలకం దిద్దినట్లు ఎటు చూసినా రోడ్లు దర్శనమిస్తున్నాయి. కోట్లాది రూపాయలు వెచ్చించి రోడ్లు లేని ఊళ్ళు లేకుండా తీర్చిదిద్దారనడంలో అతిశయోక్తి లేదు. ఎక్కడో దూరాన ఉన్న గుత్తి, యాడికి, రాయల చెరువు, తాడిపత్రిలాంటి పట్టణాలకు క్షణాల్లో చేరే అద్భుతమైన రహదారులను ఆర్థిక మంత్రి bugganarajendranath నిర్మించారు. డోన్ నుంచి రాయల చెరువు వరకు నిర్మించే రహదారికి ఏకంగా యాభై కోట్లు ఖర్చు పెడుతుండడం నా భూతో నా భవిష్యత్. పత్తికొండ వరకు నిర్మించిన రహదారి నిర్మాణానికి పదిహేను కోట్లు ఖర్చు పెట్టి పూర్తి చేయడం కూడా స్థానిక ప్రజలకు ఎంతో ఉపశమనం. జలదుర్గానికి అప్రోచ్ రోడ్డు కూడా అక్కడి ప్రజలకు స్వాంతన చేర్చింది. దారెటో తెలియని గ్రామాలకు రహదారులు ఏర్పర్చారనడానికి ప్యాపిలిలోని మునిమడుగు, అలేబాద్ తాండలకు వేసిన రోడ్లే నిదర్శనం. రెండు పాయింట్ ఐదు కోట్లతో మునిమడుగు నుంచి ఆలేబాద్ తాండ వరకు తార్ రోడ్డు వేసి ఇటీవలే ఆర్థిక మంత్రి bugganarajendranath ప్రారంభించారు. నలభై నాలుగవ జాతీయ రహదారి నుంచి వెంగళాంపల్లికి పీబీజీ గుండా వెళ్లేలా కోటి రూపాయలతో రోడ్డును పూర్తి చేశారు. గార్లెదిన్నే బూరుగుల గ్రామం నుంచి ఆలేబాద్ వెళ్లే రహదారిని మూడు కోట్లతో పక్కాగా నిర్మించారు. ప్యాపిలి నుంచి గుడిపాడుకు మూడు కోట్లతో రోడ్డును వేశారు. కోన ఆర్అండ్బి రోడ్డు నుంచి గుట్టలపల్లి వరకు కోటి రూపాయలతో రహదారి వేయించారు. గోపాల నగరం నుంచి ఊటకొండ వరకు ఒకటి పాయింట్ ఐదు కోట్లతో రహదారిని ఏర్పాటు చేశారు. ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లతో రాచవండ్లపల్లి నుంచి గాజులపల్లి వరకు రోడ్డు నిర్మాణం చేపట్టారు. బ్రిడ్జి పనులు కూడా పూర్తి చేసుకుని ప్రారంభించబడింది. మూడు పాయింట్ ఏడు సున్నా కోట్లతో ప్యాపిలి పట్టణం నుంచి గుడిపాడు వరకు రోడ్డు విస్తరణ పనులు చేపట్టారు. రాచవండ్లపల్లి నుంచి ప్యాపిలి మండలం వరకు ఒకటి పాయింట్ తొమ్మిది మూడు కోట్లతో రోడ్డును ఏర్పాటు చేశారు. పత్తికొండ ప్యాపిలి రోడ్డు నుంచి ఎర్రగుంట్లపల్లి వరకు చకచకా రోడ్డు నిర్మాణం చేసి అప్పటికే ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath ప్రారంభించారు. అంతేకాదు, ఓబుల దేవరపల్లి నుంచి ప్యాపిలి మండలం వరకు ఒకటి పాయింట్ ఏడు తొమ్మిది కోట్లతో రహదారి నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేశారు. గొల్లపల్లి బుగ్గ నుంచి ప్యాపిలిలోని రామకృష్ణపురం వరకు రెండు పాయింట్ ఏడు నాలుగు కోట్లతో నిర్మిస్తున్న రహదారి విస్తరణ పనులు పూర్తి చేసుకుంది. ప్యాపిలిలోని బావిపల్లి అప్రోచ్ రోడ్డు పనులు తుది దశకు చేరుకున్నాయి. ఆరు పాయింట్ రెండు నాలుగు కోట్లతో ప్యాపిలి నుంచి పెద్ద పొదిళ్లు, చిన్న పొదిళ్లు గ్రామాల మీదుగా శబాష్పురం వరకు రోడ్డు నిర్మాణం విజయవంతంగా పూర్తయింది. ఇరవై ఒక్క కోట్లతో ప్యాపిలి నుంచి పత్తికొండ వరకు సరికొత్త రోడ్డు నిర్మాణ విస్తరణ పనులు వేగంగా పూర్తయ్యాయి.
ఏడు పాయింట్ ఒకటి సున్నా కోట్లతో డోన్ నుంచి ప్యాపిలిలోని రాయల చెరువు వరకు రోడ్డు విస్తరణ పనులు పూర్తయ్యాయి. ప్యాపిలి నుంచి పత్తికొండ వెళ్లే దారిలో టీ రంగాపూర్ గ్రామం వరకు ఇరవై కోట్లతో తొమ్మిది కిలోమీటర్ల రహదారిని ఏర్పాటు చేశారు. నల్లమేకలపల్లి నుంచి బోయవాన్లపల్లి వరకు నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్లతో రహదారిని నిర్మించారు. పదహారు కోట్లతో ప్యాపిలి పట్టణ పరిధిలోని రోడ్డు నిర్మాణం, విస్తరణ పనులు కూడా వంద శాతం పూర్తి చేసుకున్నాయి. ముప్పై రెండు కోట్లతో పత్తికొండ, ప్యాపిలి, యాగంటి, బనగానపల్లి, గాజులపల్లెల మీదుగా వెళ్లే రోడ్డు నిర్మాణం, విస్తరణ విజయవంతంగా పూర్తయింది. ముప్పై ఐదు కోట్లతో గార్లెదిన్నె, బూరుగుల, కోన గ్రామాల మధ్య రహదారి నిర్మాణ పనులు పూర్తి చేసుకుని ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. ప్యాపిలిలోని హుస్సేనాపురం నుంచి కోన గ్రామానికి వెళ్లే రహదారి మధ్య రెండు కోట్లతో నిర్మిస్తోన్న రోడ్డు మరమ్మతు పనులు పూర్తయ్యాయి. ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లతో జలదుర్గం నుంచి పత్తికొండ, బనగానపల్లె, గార్లెదిన్నె రోడ్డు వరకు నిర్మించే రోడ్డు కూడా పూర్తయింది. నాలుగు పాయింట్ నాలుగు సున్నా కోట్లతో డిఆర్ రోడ్డు నుంచి పెదపాయ వరకు ఎనిమిది కిలోమీటర్ల మేర రహదారిని, అలాగే ఐదు కోట్లతో హుస్సేనాపూర్ నుంచి వెంకటాంపల్లి మీదుగా పీబీజీ రోడ్డు వరకు మూడు పాయింట్ ఎనిమిది కోట్లతో చిన్నపొదిల నుంచి ఎస్ గుండాల గ్రామం వరకు నిర్మించే ఈ రోడ్లను పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తున్నాయి. గ్రామీణ యువత విద్యలో రాణిస్తూనే క్రీడలోనూ ప్రతిభ చాటాలని, అందుకు అవసరమైన సదుపాయాలను ఏర్పాటు చేయడానికి ఆర్థిక శాఖ మంత్రి bugganarajendranath ప్రత్యేక చొరవ తీసుకున్నారు. ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్లతో ప్యాపిలిలో ఇండోర్ స్టేడియం నిర్మించేందుకు కసరత్తు చేస్తున్నారు. అంతేకాదు, ప్యాపిలి పట్టణంలో శిథిలావస్థలో ఉన్న are and B అతిథి గృహాన్ని కోటి రూపాయలతో పునర్నిర్మించి ప్రారంభించారు. Are and B guest హౌజ్లోనే పార్కును అభివృద్ధి చేశారు. గతంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్న సమయంలో ప్యాపిలిలో బస చేసిందని చెప్పుకునేవారు. స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఇదే గెస్ట్ హౌజ్లో ఓ రాత్రి బస చేశారని చెప్తున్నారు. ఈ అతిథి గృహాన్ని కబ్జాలకు గురవకుండా రక్షించి సుందరంగా హైవే ఆనుకుని అద్భుతంగా బ్రిటిష్ ఆర్కిటెక్చర్ తరహాలో భవంతుల నిర్మాణాలను తీర్చిదిద్దుతున్నారు. ఒకటి పాయింట్ రెండు కోట్లతో సబ్ మార్కెట్ యార్డు భవనం, అందులో నీటి సరఫరా, ఆఫీస్ భవనం, కాంపౌండ్ వాల్, ప్లాట్ఫామ్ వంటి నిర్మాణాలు చేపట్టేందుకు ఇప్పటికే స్థల సేకరణ పూర్తయింది. పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉన్న బస్టాండును ప్యాపిలివాసులు గర్వించే విధంగా మంత్రి బుగ్గనగారు ఆధునీకరించి అత్యాధునిక వసతులను ఏర్పాటు చేసి రూపము రంగులు మార్చే ప్రతి విషయంలో ఆర్థిక మంత్రి శ్రీ bugganarajendranath గారు ప్రత్యేక శ్రద్ధ వహించి దానిని అత్యంత ఆకర్షణగా ఏర్పాటు చేసి ఇటీవల పునఃప్రారంభించి ప్యాపిలి ప్రజలకు అంకితమిచ్చారు మరియు అదనపు బస్సు సౌకర్యాలను ఏర్పాటు చేశారు.
ఇటీవలే షాదిఖానా మరమ్మతుల పనులు పూర్తి చేసి ప్రారంభించారు. ప్యాపిలి ప్రజల జీవన విధానం, అక్కడి భౌగోళిక పరిస్థితులు, వాళ్లకు జీవనాధారమైన వ్యవసాయం, తాగునీరు, పాడి పంటలు, విద్య, వైద్య రంగాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి ఆర్థిక మంత్రి bugganarajendranath చేస్తున్న అభివృద్ధి యజ్ఞం గురించి మాటల్లో చెప్పలేనిది, చూస్తే కాని తనివి తీరనిది. గతించిన కొన్నేండ్లుగా డోన్ నియోజకవర్గ ప్రజలకు రాజకీయమన్నా, రాజకీయ నాయకులన్నా కక్షలు, కార్పణ్యాలు, కులమతాల మధ్య చిచ్చులు పెట్టి దోచుకోవడం, దాచుకోవడం, దొంగసారా వ్యాపారాలు, ఫ్యాక్షన్ రాజకీయాలతో అభివృద్ధి అనే పదం కూడా మర్చి ఎటు చూసినా చీకటి అలుముకున్న సమయంలో చీకట్లను చీల్చుకుంటూ ఉదయించిన సూర్యుడే మన బుగ్గన. ఒకసారి ప్రజలు నమ్మి ఓటు వేస్తే ప్రజాసేవకే ఒక కొత్త నిర్వచనం చెప్పి చరిత్ర సృష్టించిన ప్రజానాయకుడు మన బుగ్గన. పిల్లలు, పెద్దలు, మహిళలు, వృద్ధులు, రైతులు, కూలీలు, కార్మికులు ప్రతి ఒక్కరిని అభివృద్ధి చేస్తూ వారి కళ్లల్లో ఆనందాన్ని చూస్తూ ముందుకు సాగుతున్న ప్రజానాయకుడు మన బుగ్గన. ఇంటింటికి త్రాగునీరు, విద్యాలయాలు, ఆస్పత్రులు, మార్కెట్ యార్డులు, ప్రతి ఊరికి రోడ్లు, ఉద్యానవనాలు, వసతి గృహాలు, దేవాలయాలు, కళ్యాణ మండపాలు, చెరువులకు నీరు నింపి పంటలకు నీరందించడం, ప్రభుత్వ భవనాలు, పారిశ్రామిక వాడలు, సాంకేతిక విద్యాలయాలు, కాల్వలు, కందకాలు, ఆటస్థలాలు, క్రీడా భవనాలు ఇలా ఎన్నో నిర్మించి ప్రారంభించి ఎటు చూసినా విద్యుత్ కాంతులతో ప్రజల జీవితాల్లో వెలుగును నింపి ప్రతి ఇంటా ఆనందాన్ని పంచి, ఇది కదా ప్రజాసేవ అంటే, ఇతనే కదా ప్రజానాయకుడని ప్రత్యర్థులు సైతం శభాష్ అనేలా అకుంఠిత దీక్షతో ముందుకు సాగుతున్న ప్రజానాయకుడే మన బుగ్గన.
ప్యాపిలి మండల పెద్దలకు, అక్క చెల్లెమ్మలకు, అన్నతమ్ములకు నమస్కారము. గత పది సంవత్సరాలుగా నన్ను ఆదరించి మీకు సేవ చేసే అవకాశము కల్పించినందుకు ధన్యవాదములు. గత ఐదు సంవత్సరాలుగా ఎప్పుడూ లేని విధంగా త్రాగునీరు, సాగునీరు, రోడ్లు, గుళ్ళు, షాదీఖానాలు, విద్యాలయాలు, పర్యాటక కేంద్రాలు వంటి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగినాము. రాబోయే కాలంలో మీ ప్రేమ, అభిమానము, ఆశీర్వాదాలతో మనకు ఉపయోగపడే ఎన్నో ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పి సంకల్పిస్తున్నాను. ధన్యవాదాలు.